హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ సునీతాని. ఈరోజు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. క్యాప్సికం మసాలా కర్రీ. మసాలాకు కావలసినవి పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, కొబ్బరి, వెల్లుల్లి, కారం, టేస్ట్కి తగ్గంత ఉప్పు. మసాలాకి తాలింపుకి ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, పోపు దినుసులు. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. ఉసిరికాయ అంత చింతపండు. పల్లీలు వేయించుకున్నాము. కళాయి పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్, పోపు దినుసులు, ఆనియన్స్ అన్నీ వేగుతున్నాయండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న మసాలా మిక్సీకి పెట్టానండి. టమాటాలు, కొంచెం ఉప్పు. మసాలాలో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. పసుపు. ఇది బాగా ఉడకనిద్దాం. మూత పెట్టేస్తున్నాం. క్యాప్సికంలోకి మసాలా అన్నీ పెట్టుకున్నానండి. టమాటా ఉడికిపోయిందండి. క్యాప్సికమ్ వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం మంట తగ్గించి మూత పెడుతున్నాను. పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టానండి. ఈరోజు రోజుకు ఒక డిఫరెంట్గా పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఈరోజు బీట్రూట్, క్యారెట్, వాల్నట్స్, బాదం పెట్టాను ఇద్దరికి సేమ్. ధనియాలు, ఎల్లిగడ్డ దంచుతున్నాను. లాస్ట్ ఫైనల్గా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. ఫైనల్గా కొత్తిమీర. ఇక దించేస్తాను.
కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు చూసి వేసుకోండి. ఎందుకంటే మసాలాలో వేసాము, మళ్ళీ టమాటాలు ఉడికేటప్పుడు వేసాం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అండి.